Siddipet జిల్లా మర్కూక్ మండలం పాండురంగ ఆశ్రమంలో గురువారం అత్యంత వైభవోపేతంగా తొంభై మూడవ ఆషాఢ ఉత్సవాలు ముగిశాయి. ఉదయం నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు. నూతనంగా నిర్మించిన సాద మండపంలో మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. హరే రామ నామ సంకీర్ణంతో ఆశ్రమం ప్రాంగణం మారుమోగింది. రుక్మిణి పాండురంగ స్వామిని దర్శించుకుంటే సర్వ పాపాలు వైదొలుగుతాయని, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని ప్రజల విశ్వాసమని ఆశ్రమ పురోహితులు తెలిపారు.
భగవన్నామం చేయాలి, కడుపు నిండా భోజనం చేయాలి. ఈ రెండే ప్రధానమైనటువంటి సూత్రాలు కనుక ఆ కార్యక్రమం అత్యంత వైభవంగా, రంగరంగ వైభవంగా అనేక వేలాది లక్షలాది మంది వచ్చి ఇంకా భోజనం నడుస్తూనే ఉన్నది. పంక్తులు పంక్తులుగా భోజనం నడుస్తూనే ఉన్నది. రాత్రి వరకు చుట్టుపక్కల ఉండే గ్రామాల వాళ్ళు పనులు పూర్తి చేసుకొని వచ్చి ప్రసాదాన్ని స్వీకరించడం ఇక్కడ ఆనవాయితీగా ఉంది. దూర ప్రాంతీయులు ఉదయం వస్తారు, సాయంత్రం దగ్గరి ప్రాంతీయులందరూ వస్తూ ఉన్నారు, వాళ్ళు భోజనం చేస్తూ ఉన్నారు. ఈ రకంగా ద్వాదశి పారణతో తొంభై మూడవ ఆషాఢ ఉత్సవాలు సంపూర్ణమైనవి. ఇక ఆశ్రమంలో నిర్మాణ కార్యక్రమాల సందర్భంగా సాద మంటపం నిర్మాణం చేయడం జరిగింది. కానీ ఇంకా కొన్ని చేయవలసినటువంటి పనులు ఉన్నాయి. అది కాకుండా విఠల నామాన్ని శతకోటి విఠల నామం రాయించి ఆ విఠల నామానికి ఒక స్తూపాన్ని, దానిలో మధ్య భాగం నుండి ఒక ఇరవై ఒక్క ఫీట్ల ఎత్తుతోని భక్తవత్సలుడైన పాండురంగ స్వామి విగ్రహాన్ని చేసి పెట్టాలన్న సంకల్పం చేయడం జరిగింది. దానికి చాలామంది సహకారం అందిస్తూ ఉన్నారు. ఈ ఉత్సవానంతరం ఆ కార్యక్రమం పూర్తవుతుంది. మన రోడ్డుకు కనిపించేటట్టుగా ఆ పాండురంగ స్వామి ఎత్తైన విగ్రహం ఉంటుంది.